SK news Telugu ఛానల్కు స్వాగతం.
అనంతపురంజిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని అక్కమాంబ దేవాలయంలో టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు గెలవాలని మాజీ మున్సిపల్ చైర్మన్ వైపి రమేష్, అచ్చువల్లి తిప్పేస్వామి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా 101 టెంకాయలను కొట్టి అక్కమాంబ దేవతకు ప్రత్యేక పూజలు నిర్వహించి అత్యధిక మెజారిటీతో గెలవాలని వేడుకున్నారు. కళ్యాణదుర్గంలో అమిలినేని సురేంద్రబాబు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు భారీ మెజార్టీతో గెలవాలని ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు టిడిపి నేతలు తెలిపారు.
కింద పెట్టండి, కింద పెట్టారు, కింద పెట్టారు, తీసుకోండి.
ఇచ్చి చూడు.
తీసుకోండి.